ఈరోజు ఒక అద్భుతమైన ఇంకో ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇది వచ్చేసి మొత్తం పద్నాలుగు ఎకరాలు ఎక్స్టెన్షన్ గల ల్యాండ్ అండి. ఇది మొత్తం టోటల్గా. ఈ వీడియో వీలైతే పూర్తిగా చూడండి, ఒక మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. తార్ రోడ్ ఫేసింగ్ కావాలి, సిటీకి దగ్గరగా ఉండాలి, ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఇది సూటబుల్ ల్యాండ్ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది మున్సిపాలిటీకి, గిద్దలూరు మున్సిపాలిటీకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇది ఒక టెన్ కేఎం డిస్టెన్స్లోనే గిద్దలూరు నుంచి మనం ల్యాండ్ దగ్గరికి రావచ్చండి. ఇంకో విషయం ఏంటంటే ఈ రేటు విషయం కూడా నేను వీడియోలోనే మెన్షన్ చేస్తాను. దయచేసి వీడియో ఒకటి మీరు పూర్తిగా వీలైతే చూడండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే మీకు ఎక్కడుంది, ఏంటి, దీని పరిస్థితి ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. మొత్తం రేటు విషయం కూడా నేను మెన్షన్ చేస్తాను కాబట్టి వీడియో పూర్తిగా మీరు ఒకసారి చూసి తర్వాత మీరు స్కిప్ చేయండి దయచేసి. ఇక ఈ ల్యాండ్ పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండలానికి సంబంధించిన ఒక ల్యాండ్ అండి. ఇది ఇది మండల హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. గిద్దలూరు మున్సిపాలిటీకి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు కానీ, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు కానీ, ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి నుంచి వచ్చే వాళ్ళకి కానీ ట్రైన్స్ నేరుగా గిద్దలూరుకు ఉన్నాయండి. గుడ్ ట్రాన్స్పోర్టేషన్ గల ఒక ల్యాండ్ అండి ఇది. ఇంకా ఇంకో విషయం మీకు చెప్పాలంటే రియల్గా డైరెక్ట్గా ల్యాండ్ దగ్గరికి బస్సు ఉందని చెప్పవచ్చు అండి. అది ఆర్టీసీ బస్సా లేకుంటే ఏదైనా సరే మీరు కారా అనేది డైరెక్ట్గా ల్యాండ్ దగ్గరికి బస్సు అయితే డైరెక్ట్గా ఉందండి. అక్కడి నుంచి జస్ట్ ఒక నూట యాభై మీటర్లు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మీరు ల్యాండ్ దగ్గరికి రావచ్చు. ఆ బస్సు బస్ స్టాపింగ్ దగ్గర నుంచి తార్ రోడ్డు అండి, అది కూడా టోటల్గా తార్ రోడ్డే. ఆ బస్ స్టాప్ బస్ స్టాపింగ్ దగ్గర నుంచి కూడా మీరు తార్ రోడ్లో ఇక్కడికి రావచ్చు. విలేజ్లోనే బస్ స్టాపింగ్ ఉంది. విలేజ్ ఆనుకొని ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉందండి. విలేజ్ ఆనుకొని జస్ట్ ఉంటుంది. చుట్టూరు విలేజెస్సే ఉన్నాయండి.
ఈ ల్యాండ్ చుట్టూరు కూడా విలేజెస్సే ఉన్నాయి. జస్ట్ హైవేకి, అదే గిద్దలూరు కొమరోలు డబల్ రోడ్డుకి జస్ట్ ఒక రెండు నూట యాభై మీటర్ల దూరంలోనే ఈ ల్యాండ్ మనకు అందుబాటులో ఉంటుందండి. గిద్దలూరు సైడ్ దగ్గరలో చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్ వచ్చిందండి మన దగ్గర. ఎవరికైనా గిద్దలూరు దగ్గర తీసుకో తీసుకోవాలి అనుకునే వాళ్ళకి మాత్రం చాలా సూటబుల్ ల్యాండ్ అండి ఇది. చాలా బాగుంటుంది ల్యాండ్. ఇది వచ్చేసి రోడ్డు ఫేసింగ్ రెండు ఎకరాలు ఉంటుందండి. ఆ రెండు ఎకరాలు పొడుగుగా లోపలికి ఉంటుంది. టూ ఎకరాస్ కూడా పొడుగుగా లోపలికి ఉంటుంది. ఆ లోపల నుంచి మిగతా మిగతా ల్యాండ్ మిగతా పన్నెండు ఎకరాలు వచ్చేసి స్క్వేర్ వస్తుందండి. అది ప్యూర్ రెడ్ సాయిల్. ముందు రెండు ఎకరాలు, రోడ్ సైడ్ రెండు ఎకరాలు వచ్చేసి మిక్స్డ్ ల్యాండ్ ఉంటుందండి మొత్తం టోటల్గా. వెనకొచ్చేసి మీకు రెడ్ సాయిల్, ఆ పన్నెండు ఎకరాలు రెడ్ సాయిల్ ఉంటుంది. దీని మొత్తం టోటల్గా పన్నెండు ఎకరాలు ఇక్కడ ఉంటుంది. ఒక మూడు ఎకరాలు వచ్చేసి వెనక దీని వెనక ల్యాండ్ వెనక ఉంటుందండి. ఒక చెక్ డ్యామ్ ఉంటుంది. ఆ చెక్ డ్యామ్ దాటిన తర్వాత ఇంకో మూడు ఎకరాలు ఉంటుంది. ఇది పదకొండున్నర ఒక మూడు అండి, పద్నాలుగున్నర ఎకరా వస్తుంది మొత్తము. ఆ మూడు ఎకరాల టానికి రెండు పైపులు వేసుకోవాలి. దాని వరకు ఆ పైపులు వేసుకుంటే మీరు డైరెక్ట్గా ఒకటే బిట్ అవుతుంది. ఇది మొత్తం టోటల్గా పద్నాలుగు ఎకరాలు చిల్లర వస్తుంది, ఫోర్టీన్ ఎకరాస్. ఇది త్రీ ఇంచెస్ వాటర్స్తో రెండు బోర్లు ఉన్నాయండి. రెండున్నర నుంచి మూడు ఇంచులు ఫుల్ ప్రెషర్ ఆఫ్ వాటర్ వస్తుంది. దీంట్లో ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది, విలేజ్కి దగ్గరగానే ఉంది. మున్సిపల్ కార్పొరేషన్కి జస్ట్ ఒక ట్వెల్వ్ కేఎం డిస్టెన్స్లో ఉంది. ట్రైన్ ట్రైన్ ఫెసిలిటీస్ ఫెసిలిటీస్ ఉంది. నెక్స్ట్ ఆర్టీసీ బస్సులు డైరెక్ట్గా సూపర్ లగ్జరీసే ఉన్నాయండి ఈ ల్యాండ్ దగ్గరికి నేరుగా. మీరు విజయవాడ నుంచి రావాలన్నా, రాజమండ్రి నుంచి రావాలన్నా, ఎటు నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఇప్పుడు నంద్యాల నుంచి, కర్నూలు నుంచి ప్రతి చోటకి ఇది సూడంగా దగ్గరగానే ఉంటుంది. డిస్టెన్స్ విషయాలు అన్నీ కూడా నేను మీకు క్లారిటీగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. పద్నాలుగు ఎకరాల చిల్లర ఉంటుంది మొత్తం టోటల్ ల్యాండ్ వచ్చేసి. ఇలాంటి మంచి ల్యాండ్ అరుదుగా వస్తుంటాయండి. రోడ్డు బిట్స్ అనేవి విలేజ్కి దగ్గరగా గుడ్ ట్రాన్స్పోర్టేషన్ కల ఒక ల్యాండ్స్ ఈ రేట్లో అందుబాటులో అంటే, అది గిద్దలూరు ఏరియాలో ఈ రేట్లో అందుబాటులో అంటే full three inches water pressure of waters రెండు బోర్లు ఉన్నాయండి.
ఆ, మంచి దే ఏ ఏ పంటకైనా సూటబుల్ అండి ఈ ల్యాండ్. అది మీరు వరి కూడా వేసుకోవచ్చు, శనగ, వరి, మినుము, ఆ, ఆముదాలు, పొగాకు లేదా మొక్కలండి, బత్తాయి, దానిమ్మ, సపోటా, ప్రతి ఒక్క దానికి సూటబుల్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో ప్రతిరోజు నేను ముందు మీ ముందుకు వస్తుంటానండి.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.